మనం చూసినట్టయితే tirupati laddu అపవిత్రం కావటం, భక్తుల మనోభావాలు దెబ్బతినటం, భక్తులందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా బాధకు గురవటం అందరికీ తెలిసిన విషయం. కానీ ఇందులోని నిజాలు బయటికి రాకుండా ఎక్కడికక్కడ వైసీపీ పార్టీ హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్న మాస్త యథార్థం. మీరు కనుక గత 5 సంవత్సరాల్లో కనుక చూసినట్టయితే వైకాపా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా హిందువుల పండగలకు కానీ హిందువుల గుడులకు కానీ పెద్దగా ప్రాధాన్యత ఇచ్చిన అంశం ఎప్పుడూ లేదు. గతంలో వినాయక చవితి జరపాలన్నా, దసరా నవరాత్రులు జరపాలన్నా, సంక్రాంతి ఉత్సవాలు జరపాలన్నా, ఉగాది చేయాలన్నా, లేదా ఇంకొక పండగ చేయాలన్నా అన్ని ఆటంకాలే. ఈ హిందూ వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను కేవలం హిందువుల్ని ఒక భావాలుగా హిందూ మతాన్ని గౌరవించాలన్న వ్యక్తిగా చూడకుండా కేవలం తన ఒంటెద్దు పోకడతో హిందువులందరినీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు. కానీ మనందరికీ తెలియని విషయం ఏంటంటే హిందువులు దేవుడుగా భావించి తిరుమల కొండ వెళ్ళటానికి జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకుంటారు. తిరుమల దేవుడి నుంచి పిలుపు వస్తే కుటుంబ సమేతంగా కుటుంబంలో జరగాల్సిన ఒక పెద్ద కార్యాన్ని కంప్లీట్ చేస్తే పెళ్లి చేయటమో, పిల్లల పెళ్ళిళ్ళు చేయటమో, ఇల్లు కట్టుకోవటమో, లేదా ఎవరైనా పిల్లలు పుట్టాల్సిన వాళ్ళకి పిల్లలు పుడితేనో వారు పుట్టెంటుకలు తీపించడానికో మొక్కుబడిగా తిరుపతి వెళ్తారు. వారి జీవితంలోనే తిరుపతి వెళ్ళటం అనేది ఒక పెద్ద అంశం. చాలామంది హిందువులకి అది ఒక పెద్ద అంశం తిరుపతి వెళ్ళటం అంటే. చిరు చిరు చిన్న చిన్న వారు కుటుంబ సభ్యులు డబ్బులు చాలకపోతే నలుగురు సన్నిహితుల దగ్గర కూడా డబ్బులు పోగేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కులు తీర్చుకున్న పరిస్థితి మనం చూసాం. 7 కొండలు ఎక్కి ఆ దేవుణ్ణి దర్శించుకోవటానికి 2 రోజులు 3 రోజులు ఎంత ఇబ్బంది అయినా కూడా అక్కడే ఉండి ఆ స్వామివారి దర్శనం చేసుకోవటానికి హిందువులంతా కూడా తాపత్రయపడిపోతారు. అటువంటి అంత పెద్ద నమ్మకం హిందువులందరికీ వెంకన్న స్వామి అంటే. ఆ వెంకన్న స్వామి గుడిలో స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఎంత అనుభూతి పొందుతామో, ఆ ఒక్క సెకండ్ అనుభూతి ఎప్పుడైతే పొందుతామో అలాగే tirupati laddu తిన్నా కూడా అంతే అనుభూతి పొందుతాం. ఎవరైనా తిరుపతి వెళ్తున్నారంటే ఏమండి మాకు లడ్డు తెచ్చిపెట్టండి, ఆ లడ్డు ప్రసాదం మాకు పంపించండి అని ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు చెప్తారు. మరి అంత పవిత్రత కలిగిన తిరుపతి లడ్డూని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిని తెలుసుకుంటే హిందువులందరూ కూడా బోర్నమని ఏడవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత దారుణమండి! ఎక్కడైనా సరే ఎవరైనా సరే హిందువుల మనోభావాలతో ఆడుకుంటారా? వెంకన్న స్వామిని దర్శించుకొని లడ్డూ ప్రసాదం తీసుకొని భక్తులకి పంచే హిందువులకి ఇంత కర్మ పట్టిందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఈ రాష్ట్రం నుంచి తరమాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి కూడా ఉందని మరోసారి తెలియజేస్తా ఉన్నాం.